మంచి ప్రభుత్వానికి పడాలి.
నా ముందున్న ప్రజలందరికీ శిరస్సు ఉంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాతో స్టేజ్ పైన ఉన్న అధికారులకు, నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకో శాపర మెలియాపుట్టి అనగాన ఎక్కడ లేని ప్రేమ నాకుంది. నిన్నే మీ ఎరువుల కోసం నిన్న కమిషనర్గా ఢిల్లీరావు గారితో, ఇప్పుడు ఫోటో కూడా వచ్చి ఉంటుంది మీకు, నిన్న ఆయనతో కూర్చొని మన శరత్ మేమందరం ఉన్నప్పుడు మాట్లాడడం జరిగింది. ఆయన యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ చేస్తాను తమ్ముడు అని చెప్పేసి ఆయన అనడం కూడా హామీ ఇవ్వడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. నాకు చాలా కంప్లైంట్స్ వచ్చాయి. అదే విషయం నేను మన ఏడీ గారికి, మధుబాబు గారు కూడా చెప్పాను.
అయితే ఈ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నాం, మీ అందరి దగ్గరికి నేను ఎందుకు వచ్చాను, మీ అందరితో ఏం మాట్లాడాలని వచ్చాను అని మీకు చెప్పడానికే మీ దగ్గరికి వచ్చాం. గత ప్రభుత్వం 2019 నుంచి 2024 వరకు మాయ మాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తూ కాలయాపన చేస్తూ మన ఆర్థిక మూలాల పైన కానీ మన అభివృద్ధి విషయంలో కానీ అన్ని విషయాల్లో మోసం చేసి మాయ చేసింది. అదే మీరు ఎంచుకున్న ప్రభుత్వం, మీ అందరు అభిమానించిన ప్రభుత్వం, మీ అందరూ ఓటేసి గెలిపించిన ప్రభుత్వం 100 రోజుల్లో ఏం చేసిందని మీ ముందుకు చెప్పడానికి మాత్రమే మీ దగ్గరికి మేము వచ్చాం. ప్రజలారా, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిలో సీఎం అయిన మొదటి రోజు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు సూపర్ 6లో భాగంగా సంతకాలు పెట్టడం అనేది జరిగింది. మొట్టమొదటి సంతకం ఇక్కడున్న అవ్వాతాతలు, పేదవాళ్ళు పెన్షన్ విషయంలో సంతకం పెట్టడం అనేది జరిగింది. ఆ పెన్షన్ ఏంటి, 3000 నుంచి 4000 చేస్తూ, అదే కాకుండా వాళ్ళకి ఎక్కడ ఏ రేట్స్ మిస్ అవుతాయని చెప్పేసి వాళ్ళకి మూడు నెలలు తలకి ఏ రేట్స్ కలుపుతూ ప్రతి ఒక్క ఇంటికి కూడాను 7,000 రూపాయలు ఇవ్వడం అనేది జరిగింది. అది నిజమా కాదో చెప్పండి మీరు అందరూ. నిజం. అదే గత ప్రభుత్వం, అదే మన జగన్మోహన్ రెడ్డి సైకో ప్రభుత్వం ఏం చేసింది? చంద్రబాబు నాయుడు గారు 1000 రూపాయలు 500 నుంచి 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు చేస్తే ఆయన 2000 నుంచి 3000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. సంవత్సరానికి 250, సంవత్సరానికి 250, సంవత్సరానికి 270 మన డబ్బులు మనకి ఇవ్వడానికి ఆయన నానా ఎక్కట్లు పట్టిన వ్యక్తి మహానుభావుడు. ఒక్కోసారి వేరియేషన్ చెక్ చేసుకోండి. అదే కాకుండా వికలాంగుల పెన్షన్ మీరు తీసుకోండి. వికలాంగుల పెన్షన్ ఎంత ఉండేది? ఇప్పుడు 100% వికలాంగుల పెన్షన్ అంతును 15,000 రూపాయలు. బెడ్ రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు ఇవ్వడం ఉంది. ఏ ప్రభుత్వమైనా ఇచ్చిన ఉన్నదా? లేదు. ఇంకో విషయం, గత ప్రభుత్వం పెన్షన్ విషయం తీసుకుందాం. ఏ డేట్ వచ్చేదమ్మా పెన్షన్? ఏ డేటు కూడా పెన్షన్ అనేది పూర్తిగా నిల్. 1వ తారీఖా, 5వ తారీఖా, 12వ తారీఖా, 15వ తారీఖా ఎప్పుడు ఇస్తారో తెలియక అప్పుల కోసం తిరుగుతూ కాలయాపన చేస్తూ మనకి ఇన్ టైం రాకుండా ఇబ్బంది పడితే పేద.
అలాగే మెలియాపుట్టి మండల పార్టీ అధ్యక్షులు భాస్కర్ గౌడ్ గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారాలు. మరి వేదిక మీద ఉన్నటువంటి తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి చేపర గ్రామ ప్రజలకు మరియు మండల నాయకులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి చేసిన జిల్లాలో మన మెలియాపుట్టి మండలంలో ఎక్కడ ఎక్కువ ఎరువులు ఇవ్వడం జరిగింది. మేబీ కొంత.